హాయ్ అండి అందరికీ. saree pre pleating చేసిన శారీ ఎలా మనం కట్టుకోవాలి అని అడుగుతున్నారు, అందుకోసం ఈ వీడియో చేస్తున్నాను. అయితే saree pre pleating చేసిన శారీ అయితే మనం నార్మల్గా టక్కింగ్ చేసుకుంటాం కదా ఫస్ట్ నుంచి, అలా అయితే టక్కింగ్ చేయకూడదండి. సో ఫస్ట్ అయితే సెంటర్ ప్లీట్స్ అయితే తీసుకోండి. సో ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా సెంటర్ ప్లీట్స్ అయితే ఫస్ట్ మనం సెంటర్లో పెట్టుకోవాలి. ఇలాగా మనం పెట్టుకుని ఆ తర్వాత ఇక్కడ బ్యాక్ సైడ్ నుంచి మనం కట్టు చింగు అనేది తీసుకోవాలి. సో ఇక్కడ చూడండి క్లియర్గా మీకు అర్థమవుతుంది. సో ఇలా బ్యాక్ సైడ్ నుంచి తీసుకుని ఎక్కడికి వచ్చిందో చూసుకోండి. సెంటర్ ప్లీట్స్ మాత్రం ఫస్ట్ అయితే సెంటర్లోనే మనకి ఇలా పెట్టుకుని, సో ఇలా బ్యాక్ సైడ్ నుంచి తీసుకుని ఎక్కడికి వచ్చిందో చూసుకుని అక్కడి నుంచి టక్కింగ్ చేసుకుని మిగతా ప్రాసెస్ అయితే మీకు తెలిసే ఉంటుంది. సేమ్ మీకు ఎలా కడతారో శారీ అలా కట్టేసుకోవడమేనండి. పిన్స్ అనేవి మీకు అవసరం లేని చోట అయితే రిమూవ్ చేసేసుకోవడమే. ఫుల్ వీడియో అయితే త్వరలోనే మీకు అప్లోడ్ చేస్తానండి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు కమెంట్ చేసేయండి. సో నేనైతే హైదరాబాద్లో బాలాజీ నగర్లో ఉంటాను. మీకు కూడా ఇలాంటి సర్వీస్ కావాలి అనుకుంటే DM చేసేయండి. Thanks for watching.